ప్రభుత్వ పథకాలు అందాలి అంటే కంటిన్యూగా తీసుకోవాలంటే 3 నెలలకు ఒకసారి ఖచ్చితంగా లైవ్ సర్టిఫికెట్స్ అయితే ఇస్తూ ఉండాలి. అంటే వాళ్ళు బతికున్నాను అని నిర్ధారణ చేస్తూ ఆ సర్టిఫికెట్లు అయితే తీసుకుంటూ ఉంటారు. ఇంతకుముందు 6 నెలలకు ఒకసారి కూడా తీసుకునేవారు ఆ సర్టిఫికెట్స్. అవి ఇస్తేనే పథకాలు కంటిన్యూ అవుతూ ఉంటాయి. సచివాలయాలకు కూడా ఆ సర్టిఫికెట్లు సమర్పిస్తూ ఉండాలి అప్పటికప్పుడు. అలాగే చాలామంది పెన్షన్దారులు కూడా 6 నెలలకు ఒకసారి, ఏడాదికి ఒకసారి ఆ సర్టిఫికెట్లు ఇస్తూ ఉండాలి. ఓకే, అంతవరకు ఓకే. కాకపోతే మరి బతుకున్న వాళ్ళనే చంపేసినట్టు రికార్డుల్లోకి ఎక్కిచ్చేస్తూ ఉంటే అది తప్పెవరిది? అక్కడ ఏ శాఖ నిర్లక్ష్యం, ఏ అధికారుల అలసత్వం? ఇప్పుడు ఇదే ఒక ప్రశ్న. ఇప్పుడు తాజాగా చింతూరులో ఆన్లైన్ డేటాలో బతికి ఉన్న ఒక కుటుంబాన్ని మొత్తం చనిపోయినట్టు నిర్ధారించేశారట. అది డేటా ఎంట్రీ తప్ప లేదంటే అధికారుల నిర్లక్ష్యమా అంటే ఖచ్చితంగా అక్కడ అధికారుల నిర్లక్ష్యమే, అది ఏ అధికారి అయినా సరే. ఫైనల్గా ఏమైంది, వీళ్ళకి ఏ ప్రభుత్వ పథకానికి కూడా వీళ్ళు అర్హులు కాదు, అసలు డేటా లిస్టులోనే లేరు వీళ్ళు డైడ్ అని చెప్పి రాశారట అక్కడ. ఇప్పుడు ఇదే వాళ్ళు లబోదీపం అంటున్నారు. అల్లూరి జిల్లా చింతూరు మండలం చిడుమూరు గ్రామ పంచాయతీ జువ్వగూడెం, బొర్కనకోట గ్రామాల్లో చాలా ఒక కుటుంబం కాదు పలు కుటుంబాల్లో డేటా ఎంట్రీదారుల నిర్లక్ష్యానికి బలయ్యారు. చిడుమూరుకు చెందిన మోసం ఋతువయసు 17 ఏళ్ళు డేటా ఎంట్రీలో మృతి చెందినట్లు చూపించడంతో పాఠశాలలో చదువుకునేందుకు అవకాశం కూడా లేకుండా పోయిందట. జువ్వుగూడానికి చెందిన ముర్రం మీనా, అలాగే సోడే రంగమ్మ, ముర్రం తిరుపతమ్మ, బుర్కనకోటకు చెందిన కొంజా ముత్తమ్మ, చిడుమూరుకు చెందిన సవలం నాగమ్మ వీళ్ళ వితంతువులట. భర్తలు చనిపోవడంతో చేతి కష్టంతో బతుకు సాగిస్తున్నారు. అయితే వారందరినీ డేటా ఎంట్రీలో చంపేశారు. దీంతో వీరంతా వితంతు పింఛనుకు కూడా దూరం అయ్యారు. అదే దశలో జువ్వుగూడానికి చెందిన కుంజా యేసుబాబు, ముర్రం రాజు పేర్లు కూడా డేటా ఎంట్రీలో లేకపోవడంతో రేషన్ పొందే పరిస్థితి లేకుండా పోయింది. దీంతో బాధితులంతా ఎన్నో రోజులు అధికారుల చుట్టూ తిరుగుతున్నా సరే ఎవరూ పరిష్కారం అయితే చూపించలేదట. దీంతో నష్టపోవాల్సిన దుస్థితి ఎదుర్కొంటున్నాము అంటూ వాళ్ళు వాపోతున్నారు. ఇది ఖచ్చితంగా అధికారుల నిర్లక్ష్యమే, అందులో నో డౌట్. ఖచ్చితంగా అధికారుల నిర్లక్ష్యమే. డేటా ఎంట్రీ తప్పు, దాన్ని ఏదో సిస్టమ్ తప్పు, టెక్నికల్ లోపం, సాంకేతిక లోపం అని చూపిస్తే గనక తప్పించుకు తిరిగినట్టు అవుతుంది. దీని మీద ఇమీడియట్గా వీళ్ళకి మళ్ళీ డేటా ఎంట్రీతో వీళ్ళకి అవసరమైతే వీళ్ళ దగ్గర లైఫ్ సర్టిఫికేట్ తీసుకొని ఇమీడియట్గా వాళ్ళ పేర్లు మళ్ళీ ఎంటర్ చేయాలి. అలాగే ఇలాగ ఎన్ని కుటుంబాల పేర్లు తీసేశారో, ఎవరు దీనికి పాల్పడ్డారో ఆ అధికారుల మీద కూడా ఇమీడియట్గా చర్యలు తీసుకోవాలి.